హలో అందరికీ, ఈరోజు ఎగ్ బిర్యానీ ఎలా చేయాలో ఈ వీడియోలో చూపిస్తానండి. ప్లెయిన్ రైస్తోని మనం ఎగ్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా, ఎంతో సింపుల్గా, ఎక్కువ మసాలాలు వాడకుండా ఎలా చేయాలో చూస్తారు కదా. బిర్యానీ చాలా బాగుందండి. ఎంతో టేస్టీగా, సింపుల్గా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు.
కాలం నాకు బుద్ధి లేకుండా ఏది లేదు.
ఇలా ప్లెయిన్ రైస్తోనే మనం బిర్యానీ చేసుకోవచ్చండి.
అది ఎటైనా తిరిగి.
ఒక 4 ఎగ్స్ని ఈ విధంగా బాయిల్ చేసుకోండి. ఇది ఎగ్ బాయిలర్ మిషన్ అండి. ఇందులో ఫాస్ట్గా 3 to 4 మినిట్స్లో ఎగ్స్ బాయిల్ అవుతాయి. ఇప్పుడు మనం ఆనియన్స్ని ఫ్రై చేసుకుందామండి. ఒక బౌల్ పెట్టుకొని ఒక 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక ఆనియన్స్ని వేసుకోండి. హై ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేయండి. ఆనియన్స్ ఫ్రై అయ్యాయి కదా, ఇప్పుడు వీటి తీసి పక్కన పెట్టండి. మనం ఇందాక బ్రౌన్ ఆనియన్స్ ఫ్రై చేసాం కదా, అందులో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. కొద్దిగా కారం పొడి వేసుకోండి. సాల్ట్, కొద్దిగా పసుపును వేసుకోండి. లో ఫ్లేమ్లోనే వీటిని ఫ్రై చేస్తూ ఉండండి. ఇలా కలుపుతూ ఫ్రై చేస్తూ ఉండండి. చూసారు కదా, ఎగ్స్ కూడా మంచిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు వీటిని తీసి పక్కన పెట్టండి. ఇప్పుడు మనం రైస్ ప్రిపేర్ చేసుకుందామండి. కసూరి మేతి, బగారా ఆకు, దాల్చిన చెక్క, స్టార్ ఫ్లవర్ ఒకటి, స్టోన్ ఫ్లవర్, లవంగాలు, ఒక 2 పచ్చిమిర్చిని ఇలా నిలువుగా కట్ చేసి వేసుకోండి. అల్లం పేస్ట్ కొద్దిగా వేసుకోండి. కొద్దిగా నెయ్యిని వేసుకోండి. కరివేపాకు ఒక రెమ్మ వేసుకోండి. కరివేపాకు ఒక రెమ్మ వేసుకోండి. కొత్తిమీర, పుదీనా కొద్దిగా వేసుకోండి. ఒకసారి మొత్తం బాగా కలిపి హై ఫ్లేమ్లో వీటిని బాయిల్ చేయండి. ఇప్పుడు అదే బౌల్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఒక 2 ఆనియన్స్ని చిన్నగా ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఒక 4-5 పచ్చిమిర్చిని ఈ విధంగా కట్ చేసి వేసుకోండి. ఇప్పుడు ఒక రెమ్మ కరివేపాకు వేసుకోండి. చూసారు కదా, అన్నీ బాగా మగ్గినాయండి. ఇప్పుడు ఒక 5 టమాటాలను ఈ విధంగా చిన్నగా కట్ చేసి వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోండి. ఒకసారి మొత్తం కూడా బాగా కలపండి.
ఈ విధంగా కలిపి మూత పెట్టి హై ఫ్లేమ్లోనే ఒక 2 to 3 minutes వరకు వీటిని ఫ్రై చేయండి. ఇప్పుడు మనం 4-5 పచ్చిమిర్చిని, కొద్దిగా అల్లం, ఒక 4-5 ఎల్లిపాయలు తీసుకొని మిక్సీ పట్టాలి. ఈ విధంగా మిక్సీ పట్టుకోండి. టమాటాలు కూడా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ పట్టుకున్నాం కదా అల్లం, పచ్చిమిర్చి, వెల్లుల్లి పేస్ట్ని వేసుకోవాలి. ఒకసారి బాగా కలిపి 2 మినిట్స్ మూత పెట్టి లో ఫ్లేమ్లోని వీటిని మళ్ళీ కలుపుతూ ఉండండి. మొత్తం కూడా ఫ్రై అయ్యాయి కదా. ఇప్పుడు ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోండి. మనం పచ్చిమిర్చి కారం వేసుకున్నాం కాబట్టి కారం చూసి వేసుకోండి. కొద్దిగా బిర్యానీ మసాలా వేసుకోండి. ఒకసారి కలిపాక కొద్దిగా పెరుగును వేసుకోండి. ఇప్పుడు బ్రౌన్ ఆనియన్స్ వేసుకోండి కొన్ని. ఇప్పుడు కొద్దిగా వాటర్ వేసుకోండి. బాగా కలిపి హై ఫ్లేమ్లో 2 మినిట్స్ వరకు వాటిని వేయించండి. కొద్దిగా కొత్తిమీర వేసుకోండి. చూసారు కదా, గ్రేవీ అనేది సూపర్గా వచ్చిందండి. ఈ విధంగా వచ్చినప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ గ్రేవీ అంతా కూడా ఒక బౌల్లో తీసి పక్కన పెట్టుకోండి. ఇక్కడ మనం రైస్ని ఎక్కువసేపు నానబెట్టకూడదండి. ఇవి బాస్మతి రైస్ కాదు కాబట్టి అన్నం మెత్తగా అవుతుంది. మనం వాటర్ బాయిల్ అయినప్పుడు వెంటనే ఈ రైస్ని కడుక్కొని వాటర్లో వెంటనే వేసుకోవాలండి. వాటర్ బాయిల్ అయ్యాయి కదా, ఇప్పుడు రైస్ని వేసుకోండి. ఇక్కడ రైస్ కూడా ఉడికిందండి. 7% ఉడికితే చాలు. మళ్ళీ మనం దమ్ చేసుకుంటాం కదా, పొడి పొడిగా ఉంటేనే బాగుంటుందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని అదే బౌల్లో కొద్దిగా గ్రేవీ ఉంచుకోండి. అడుగున ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఈ విధంగా రైస్ని వేసుకుంటూ ఉండండి. బ్రౌన్ ఆనియన్స్ కొద్దిగా, మళ్ళీ దీనిపైన కొద్దిగా రైస్ని వేసుకోండి. ఈ విధంగా కర్రీ వేసుకున్నాక ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న ఎగ్స్ని వేసుకోవాలి. కొద్దిగా బ్రౌన్ ఆనియన్స్, కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. ఈ విధంగా రైస్ వేసాక ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర కొద్దిగా వేసుకోండి. ఇక్కడ నేను ఫుడ్ కలర్ తీసుకుంటున్నానండి. పాలలో కలిపి తీసుకుంటే టేస్ట్ ఉంటుంది. మీరు కుంకుమ పువ్వు అయినా తీసుకోవచ్చు.
ఇప్పుడు మూత పెట్టి లో ఫ్లేమ్లోనే ఒక 15 మినిట్స్ వరకు వీటిని దమ్ చేయండి. 15 మినిట్స్ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒకసారి చూడండి. ఒక 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తానండి. చూసారు కదా, బిర్యానీ చాలా బాగా వచ్చిందండి అండ్ మంచిగా కుక్ అయింది. ఇంతేనండి, ఎంతో సింపుల్గా బిర్యానీ ఈ విధంగా చేసుకోవచ్చు. చూసారు కదా, బిర్యానీ బాగొచ్చింది. ఇప్పుడు మనం ఒక ప్లేట్లో సర్వ్ చేసుకొని
గెలిచాడు.
వేడి వేడిగా ఈ బిర్యానీ చూసారు కదా, చాలా బాగా వచ్చిందండి.
అడవిలో దారి తప్పి
చూసారు కదా, పొడి పొడిగా బిర్యానీ బాగా కుక్ అయింది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి.
రెండు దొంగతనం చేయడం చూసావా?
సింపుల్గా ఈ విధంగా తయారు చేసుకోవచ్చు.
కాలం మనల్ని ఏదీ లేదు.
ఇలా ప్లెయిన్ రైస్తోనే మనం బిర్యానీ చేసుకోవచ్చండి.
అది ఎటైనా తిరుగుద్ది.
మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందో కమెంట్ చేయండి.
దాన్ని దాటడం కష్టం.
మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.